ఒక దాయికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకంటే సోదర మహాశయులారా, సోదరిమణులారా, దావా కార్యక్రమాన్ని మేము ఎంతో హుషారుగా, ఎంతో చురుకుదనంతో చేస్తూ ఉంటాము. కానీ కొన్ని సందర్భాల్లో ఈ దావా కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి, కొనసాగుతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ దావా కార్యక్రమాలను మనం ఆపివేస్తున్నాము. ఈ దావా కార్యక్రమాన్ని మనం ఆపివేస్తున్నాము, ఆగిపోతున్నాయి, దావా సంస్థలు మూసివేయబడుతున్నాయి. దానికి గల అసలైనటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, మేము విద్య అయితే అభ్యసిస్తున్నాము, కానీ క్రమశిక్షణ మనం నేర్చుకోవడం లేదు. విద్య మన వద్దకు వచ్చేస్తుంది, కానీ క్రమశిక్షణ మన వద్ద లేదు. ఆ క్రమశిక్షణ దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము. దాని యొక్క లక్షణాలు, దావా మైదానంలో దాయికి ఉండాల్సినటువంటి లక్షణాలు. షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లాహ్ వారు తమ యొక్క చిరు పుస్తకంలో అద్దావతు ఇలల్లాహి వ అఖ్లాకు దాయి అనేటువంటిలో 4 లక్షణాలను తెలియజేశారు. మొట్టమొదటి లక్షణము దాయిలో ఉండవలసినటువంటిది ఇఖ్లాస్. ఇఖ్లాస్ ప్రతి ఇస్లామియా ఆరాధనలో, వ్యవహారాలలో ఉండవలసినటువంటి మూల ముఖ్య విషయము. ఇఖ్లాస్ అంటే ఏమిటి? చిత్తశుద్ధి. కేవలము అల్లాహ్ను సంతృష్టి పెట్టడం కోసము చేసే కార్యము. మనం చేసేటువంటి ప్రతి కార్యములో ఇఖ్లాస్ ఉండడము తప్పనిసరి. ఈ ఇఖ్లాస్ గనక లేకపోతే ఆ కార్యము బాహ్యపరంగా అయితే సక్సెస్ఫుల్ అవుతుంది, కానీ దాని యొక్క రిజల్ట్ కానీ దాని యొక్క పర్యవసం కానీ చాలా దారుణంగా ఉంటుంది. ఇఖ్లాస్ ఇది ఎంతో ముఖ్యమైనటువంటి విషయం. ఒక నమాజ్ చదివించేటువంటి ఇమాముకు, ఒక మస్జిద్ను నిర్వహించేటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారికి, ఒక మద్రసా నడిపించేటువంటి బాధ్యతాహరులకు, ఒక ధార్మిక కార్యక్రమము కానీ ఒక ధార్మిక సంస్థగా నడిపించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ ఇఖ్లాస్ ఉండడం తప్పనిసరి. నేను ఏదైతే ఈ నమాజ్ చదివిస్తున్నాను, నేను ఏదైతే ఈ బయాన్ ప్రసంగం చేస్తున్నాను, నేను ఏదైతే ఈ మస్జిద్ యొక్క నిర్వహణ చేస్తున్నానో, మద్రసా నడుపుతున్నానో, ఇది కేవలం అల్లాహ్ను సంతృష్టి పెట్టడానికి, అల్లాహ్ సంతోషించడానికి. ఒకవేళ గనక ఈ ఇమాముకు, లేకపోతే మస్జిద్ కమిటీకి, లేకపోతే మద్రసా సభ్యులకు, లేకపోతే ధార్మిక సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ప్రతి వ్యక్తి వద్ద కూడా ప్రతి వ్యక్తి మనసులో గనక నన్ను పొగడాలి, నలుగురు నా గురించి చెప్పుకోవాలి, నా గొప్పతనం నేను నలుమూలలా వినాలి అనేటువంటి భావన గనక వచ్చినట్లయితే అసలైనటువంటి ఈ దావా కార్యక్రమం కోసం ఉండాల్సినటువంటి పునాది ఇఖ్లాస్ పోయినట్టే ఈ భవనము కోల్పోతుంది. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో పలు చోట్ల ఇఖ్లాస్ గురించి ఆదేశించారు. వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన్. దావా కార్యక్రమము ఆరాధనలలో ఒక గొప్ప ఆరాధన.
ఈ యొక్క ఆరాధన ఇఖ్లాస్ లేకుండా గనక ఉన్నట్లయితే అది విఫలమవుతుంది. అంతేకాకుండా దాని ప్రతిఫలం మనకు దక్కదు. అదేవిధంగా సోదర మహాశయులారా, రెండవ లక్షణము, ఒక దాయి ఇల్మును అభ్యసించాలి, విద్యను అభ్యసించాలి. విద్య లేకుండా దావా మైదానంలో రావడము ఇది ఒక మూర్ఖత్వం కూడా అవుతుంది. విద్య తప్పనిసరైనది. ప్రత్యేకంగా అతి మూలమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోవడము ప్రతి దాయిపై ఉన్నటువంటి తప్పనిసరి. ప్రతి ముస్లిముకు, అందులో ప్రత్యేకంగా ప్రతి దాయి కూడాను ఇల్మును, విద్యను అభ్యసించాలి. పవిత్ర ఖురాన్ గ్రంథం యొక్క విద్య, సున్నత్ యొక్క విద్యను అతను తప్పనిసరిగా అభ్యసించాలి. మూడవ లక్షణము హిల్మ్, మృదుత్వ స్వభావము. ప్రతి దాయిలో, ప్రతి ముబల్లిగులో ఉండవలసినటువంటి లక్షణము మృదుత్వ స్వభావము, మెత్తదనం. సోదర మహాశయులారా, అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఇన్నల్లాహ రఫీఖున్ యుహిబ్బుర్ రిఫ్కా. నిస్సందేహంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మృదుత్వ స్వభావం కలిగిన వాడు, ఆయన మృదుత్వ స్వభావాన్ని ఇష్టపడతాడు. అంతేకాకుండా అమ్మ ఆయిషా వారి యొక్క హదీసే సహీ ముస్లింలో ఉన్నటువంటి హదీస్, మరొక పదాలలో మహానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వస్తువులో అయితే మృదుత్వ స్వభావం ఉంటుందో అది దానికి అందము. ఒకవేళ కనుక ఒక వస్తువులో మృదుత్వ స్వభావం లేకపోతే, కఠినత్వం కనుక ఉన్నట్లయితే అది దానికి ఒక రకమైనటువంటి లోపము అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఒక దాయిలో మృదుత్వ స్వభావం తప్పనిసరైనది. సోదర మహాశయులారా, మనము దావా కార్యక్రమం వెళ్ళిన తర్వాత ఎన్నో విషయాలను, ఎన్నో సమస్యలను, ఎన్నో కఠినత్వాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సహనంతో, ఓర్పుతో ఉండడం తప్పనిసరి. సహనాన్ని కనుక కోల్పోయినట్లయితే ఈ దావా యొక్క కార్యక్రమం యొక్క మిషన్ ఏదైతే ఉందో మనం దీన్ని సక్రమంగా, సాఫీగా ముందుకు సాగించలేము. ఒకవేళ కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాయిఫ్ యొక్క సఫర్లో, తాయిఫ్ యొక్క ప్రయాణములో అక్కడ దైవదూతలు వచ్చి వీరిని మేము కొండల మధ్య పిసికేసి నుజ్జు నుజ్జు చేస్తామని అన్నప్పుడు ప్రవక్త వారు సహనంతో ఉండకుండా, మృదుత్వ స్వభావం చూపించకుండా గనక ఉన్నట్లయితే, మీరు వారిని నాశనం చేసిందని బద్దువా గనక చేసి ఉన్నట్లయితే వారి తర్వాత వచ్చినటువంటి తరము ఇస్లాం చూసేది కాదు. ఏమన్నారు ప్రవక్త వారు? లేదు, విడిచిపెట్టండి, ఈ సమాజము నా గురించి తెలియదు, ఈ సమాజానికి నా గురించి తెలియదు, కానీ బహుశా భవిష్యత్తులో వారి తర్వాత వచ్చేటువంటి తరము ఇస్లాం స్వీకరిస్తుంది. సోదర మహాశయులారా, ఖురాన్ గ్రంథంలో సూర్య ఆలే ఇమ్రాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త వారి గురించి ఏమన్నారు? వలౌ కుంత ఫద్దన్ గలీదల్ ఖల్బి లన్ఫద్దు మిన్ హౌలిక్.
ఓ ప్రవక్త, అల్లాహ్ యొక్క ఫబిమా రహ్మతిన్ మినల్లాహి లింత లహుం, అల్లాహ్ యొక్క కారుణ్యంతో ఓ ప్రవక్త నువ్వు మృదుత్వ స్వభావం కలిగినటువంటి వాడివయ్యా. ప్రవక్త వారిలో ఆ మృదుత్వ స్వభావము అల్లాహ్ యొక్క కారుణ్యంతో వచ్చింది. అల్లాహ్ అంటున్నారు, ఒకవేళ కనుక నువ్వు మృదుత్వ స్వభావుడిగా ఉండకుండా ఉన్నట్లయితే నీ నుండి వీరందరూ కూడా వైదొలిగిపోయేవారు, వేరైపోయేవారు, దూరమైపోయేవారు. ప్రవక్త వారి వద్దకు వచ్చి ముష్రికులు ఏమన్నారు? నీకేం కావాలి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీకేం కావాలి? మహిళలు కావాలా? ఎంతమంది మహిళలు కావాలో అంతమంది మహిళలతో వివాహం చేస్తాము. ఆస్తిపాస్తులు కావాలా? బంగారం కావాలా? ఏం కావాలో ఇస్తాము. సోదర మహాశయులారా, ఒక ముఖ్లిస్ అల్లాహ్ కోసము అల్లాహ్ కార్యము చేసేటువంటి వ్యక్తి వద్దకు వచ్చి, ఏంటి నువ్వు నీ లాభం కోసం ఈ కార్యం చేస్తున్నావా అంటే అతని మనసు ఎంతగా నొప్పించబడుతుంది. ప్రవక్త వారు ఏమన్నారు? నా కుడి చేతిలో సూర్యుణ్ణి, నా ఎడమ చేతుల్లో చంద్రుణ్ణి గనక తీసుకుని వచ్చి పెట్టినా సరే నేను ఈ కార్యాన్ని ఆపను. సోదర మహాశయులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు శారీరకంగా, మానసికంగా అన్ని విధాల ఒత్తిడిని వారు సహించి ఓర్పుతో ఉండి మృదుత్వ స్వభావాన్ని ప్రదర్శించి వారు ధార్మిక కార్యాన్ని ముందుకు సాగించారు. కాబట్టి ఒక దాయిలో ఉండవలసినటువంటి లక్షణము మృదుత్వ స్వభావము. మృదుత్వ స్వభావం కనుక లేకపోయినట్లయితే ధార్మిక కార్యాలు, దావా కార్యక్రమాలు ముందుకు సాగవు. అదేవిధంగా నాలుగవ లక్షణం షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లాహ్ వారు తమ పుస్తకంలో తెలియజేసినటువంటిది అమల్. అమల్, ఆచరణ. ఒక దాయి దైవ సందేశకుడు, దైవ సందేశ సమాచారాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి ఆచరణలో కూడా ఉండాలి. మనం ఒక పక్క నమాజు చదవండి అని ఆదేశిస్తున్నాము, కానీ మనం నమాజులను ఖజా చేస్తున్నాము, నమాజును విడిచిపెడుతున్నాము. ఆ యొక్క దైవ సందేశ కార్యం యొక్క ప్రభావము ఉండని ఉండదు. కేవలం మేము చెప్పుకోవడానికి మాత్రమే మిగిలిపోతాము. మేము దావా కార్యక్రమాలు చేస్తున్నాము, ఇజ్తిమాలు చేస్తున్నాము, దైవ సందేశ కార్యక్రమాలు పాటిస్తున్నాము. దాని ప్రయోజనం ఎంత మాత్రం ఉండదు ఎప్పటిదాకైతే మనము ఆచరణలోకి రాము. ఒక దావా కార్యక్రమం చేసేటువంటి వ్యక్తి ఆచరణలో కూడా తప్పనిసరిగా ఉండాలి. సోదర మహాశయులారా, ఒక దాయి యొక్క లక్షణాలు ముఖ్తసరిగా మీ ముందు ఉంచడం జరిగింది.